ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి లోపల చాక్లెట్స్ వేయాలన్నమాట.
What are you doing?
I'm tying the pinata hanger.
Look how high the piñata is.
Pinata hanger.
మా వాళ్ళు ఇద్దరైతే ఇక్కడ కరోకే మిషన్లో పాటలు పాడుకుంటున్నారండి.
But they never did, never lived.
ఇది రిమోట్ కంట్రోల్ నానో బోట్ అనమాట. ఇవి తీసుకున్నాను బాయ్స్ కోసం అయితే. ఇవి కొంచెం పెద్ద పిల్లల కోసం తీసుకున్నానండి.
Oh, look at the juiciness in there. Juicy chicken. I'm so excited.
పెద్దవాళ్ళ కోసం అయితే వెజ్ పిజ్జా అనేసి తెచ్చారు. ఇదైతే బిర్యానీ అనమాట, chicken biryani.
She's a viola. Ariana,
Happy birthday to you. Happy birthday, dear Sana.
I got this much. Is there any candy in there? Let's see how the picture.
Uh-oh, beautiful girls. Pretty girls. ఇప్పుడైతే ఈ పినియాటాలో చాక్లెట్స్ ఫిల్ చేయాలండి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి లోపల చాక్లెట్స్ వేయాలన్నమాట. లోపల చాక్లెట్స్ వేసి ఇది హ్యాంగ్ చేసామనుకోండి, పిల్లలు అయితే దీన్ని కర్రతో కొడతారు. ఇది పగిలి కింద చాక్లెట్స్ పడితే అప్పుడు వాళ్ళు ఏరుకుంటారు ఆ చాక్లెట్స్ అన్నీను. ఇదొక గేమ్ లాంటిదన్నమాట బర్త్డేస్లో. ఇక్కడ ఉన్నాయి కదా చాక్లెట్స్, ఇవన్నీ తీసి ఇవన్నీ ఓపెన్ చేసేసి ఇందులో వేయాలి. ఇప్పుడు ఇలా చాక్లెట్స్ వేసాం కదా, ఇవైతే ఫిల్ చేయాలి. మా రేహాన్ అయితే రెడీ అయిపోయాడండి. ఇక్కడ Sana రెడీ అవుతుందన్నమాట.
Can I please feel it?
Yeah, you can fill it. Rehan fill చేస్తున్నాడు పినియాటాలో చాక్లెట్స్. రాత్రి డెకరేట్ చేసాం కదా, అది అలా ఉంది. టేబుల్ మీద కూడా ఫుడ్ పెట్టేసాము. ఇంకా పిజ్జా తేవాల్సింది ఉంది. తెచ్చిన తర్వాత ఏ ఐటమ్స్ పెట్టానో అన్ని క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు Sana కూడా వచ్చిందండి, ఇద్దరు వేస్తున్నారు చాక్లెట్స్.
ఇదేంటి?
ఇది పినియాటాకి రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇది పిన్యాటా ఫ్రెండ్స్.
Piñata.
ఇవాళ వెదర్ అయితే చాలా బాగుంది friends. Twenty two degrees twenty four degrees ఉన్నట్టుంది. సన్నీ ఉంది, no rain.
We filled the piñata up.
ఈ పినియాటాలో ఇక్కడ చూడండి, పినియాటాలో క్యాండీస్ ఫిల్ చేస్తాం అన్నమాట. ఇక్కడ క్యాండీస్ ఫిల్ చేసి దీన్ని పైన వేలాడదీస్తాం ఇలా.
We're covering the fill here so people don't um stab this and then easily get all the candy out. That's what I'm
Right.
What What are you doing?
I'm tying the pinata hanger.
Look how high the piñata is.
Pinata hanger. ఇది సెటప్ ఫ్రెండ్స్ పినియాటా స్టిక్ కి. ఇక్కడ కిడ్స్ వచ్చేసి ఆ పినియాటా స్టిక్ తో కొడతారు.
పిల్లలు రావడానికి ఇంకాస్త టైం ఉంది కదా, మా వాళ్ళు ఇద్దరైతే ఇక్కడ కరోకే మిషన్లో పాటలు పాడుకుంటున్నారండి.
But they never did, never lived.
పిల్లల గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నానండి. ఇవైతే సనా ఫ్రెండ్స్కి అనమాట. ఈ డాల్స్ సేమ్ ఇలాంటివి తీసుకున్నాను అందరికీను. కొంచెం చిన్న పిల్లలు అయితే వాళ్ళకి ఇవి తీసుకున్నాను అనమాట. ఈ డాల్స్ తీసుకున్నానండి, ఈ చిన్న dolls.
Thing. A S M R?
దీనికి దీనికేమో stress ball వచ్చిందనమాట.
Sorry, not A S M R, but
ఇలా okay
yes, the most satisfying is this. It's a skirt. It's a stress ball skirt.
ఇలా పెడుతున్నాను.
It's a stress ball.
doll పెట్టుకుంటాం కనబడకుండా.
Look at this. It's a nano bow.
Rehan gifts అనమాట, రేహాన్ ఫ్రెండ్స్ కోసం. ఇంకా బాయ్స్ కోసం అనేమో ఇవి తీసుకున్నాను. ఇది రిమోట్ కంట్రోల్ నానో బోట్ అనమాట. ఇవి తీసుకున్నాను బాయ్స్ కోసం అయితే. ఇదిగోండి, ఇది కూడా సనా Gift అనమాట.
It's remote control.
ఇది కనిపిస్తుందా సనా?
Uh,
దీనికి ఇలా స్కర్ట్ స్ట్రెస్ బాల్ వచ్చిందనమాట. బాగుంది చూడడానికి. వాల్మార్ట్లో తీసుకున్నాము మొన్న లాస్ట్ వీక్ వెళ్ళేసి. దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఉంటాయి, సేమ్ ఇలాంటివి తీసుకున్నాను. ఇవి కొంచెం పెద్ద పిల్లల కోసం తీసుకున్నానండి. ఇదొకటి. ఇందులో చాక్లెట్స్ కూడా వేయాలి ఈ బ్యాగ్స్లో. వేసిన తర్వాత గిఫ్ట్ పెట్టేసిన తర్వాత ముందు చాక్లెట్స్ కూడా వేస్తాను. పిల్లల గిఫ్ట్ బ్యాగ్స్ అయితే అన్ని ప్యాక్ చేసేసానండి.
చికెన్ అయితే మ్యారినేట్ చేసామండి పిల్లలకి. ఇప్పుడు గ్రిల్ చేద్దాము.
Brother, uh, what is that? What's that, brother?
It's chicken. Look. Wow, my dad is cooking so much grilled chicken.
ఇది రేహాన్ ఫేవరెట్ అండి grill chicken.
It's not my favorite type, but I love it. Ooh, look at the juiciness in there.
Mm, look at the chicken masala. Mmm. Now that's what I call delicious. He placed the chickens over there. Look at it. Juicy chicken. I'm so excited. Are you, Daddy?
Yeah, I'm excited too.
Really?
Yeah.
ఈయన పిజ్జా కూడా తీసుకొచ్చేసారండి. రెండు రకాలు తీసుకొచ్చారనమాట, చీజ్ పిజ్జా ఇంకా వెజ్ పిజ్జా. చీజ్ పిజ్జా ఒక బాక్స్ అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ పిల్లలైతే చాలా వరకు చీజ్ పిజ్జా తినడానికే ఇష్టపడతారండి, అందుకనేసి చీజ్ పిజ్జా వాళ్ళ కోసం, పెద్దవాళ్ళ కోసం అయితే వెజ్ పిజ్జా అనేసి తెచ్చారు. ఇదైతే బిర్యానీ అనమాట, చికెన్ బిర్యానీ. మా Rehan favourite Charminar restaurant chicken biryani అనమాట. ఇదైతే మా వాడి ఫేవరెట్, వాళ్ళ ఫ్రెండ్స్ కి తినిపించాలంట, వాడు టేస్ట్ చేయించాలంట. ఇంక ఇవి వచ్చేసి పిల్లల కోసం జ్యూసెస్ అండి. పక్కనే ఫ్రూట్ సలాడ్ కూడా చేసి పెట్టాను అనమాట. గ్రేప్స్, చెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఇవన్నీ కలిపేసి ఫ్రూట్ సలాడ్ చేశాను. ఫ్రూట్ సలాడ్ వెనకున్నవైతే మఫిన్స్ ఇంకా చాక్లెట్ చిప్ కుకీస్ ఉన్నాయి. ఇంకా లాస్ట్ లో ఉంది కదా రైట్ సైడ్, అదేమో సనా బర్త్డే కేక్ అండి. దాని పక్కన ఉన్నదేమో రేహాన్ బర్త్డే కేక్. ఇది వచ్చేసి పైనాపిల్ కేసరి అండి, పొద్దున్న నేను ఇంట్లోనే చేశాను. ఇంకా ఇదైతే చికెన్ సిక్స్టీ ఫైవ్, దాని పక్కన ఉన్నదైతే వెజ్ బిర్యానీ అనమాట. ఈయనైతే గ్రిల్ చికెన్ చేస్తున్నారండి బయట, ఇంకా అది పూర్తవ్వలేదు. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్, ఇంకా పక్కనేమో లేస్ చిప్స్. అలాగే టేబుల్ మీద paper plates, forks, spoons, napkins అవన్నీ పెట్టేశాను.
The tail.
పిల్లలైతే ఇక్కడ ఒక గేమ్ ఆడుతున్నారండి. ఆ గేమ్ ఏంటంటే, ఇక్కడ ఒక యానిమల్ కనిపిస్తుంది కదా, దానికి తోక సరిగ్గా అంటించాలన్నమాట. ఇక్కడ ఆ యానిమల్ తోకల్లాగా కొన్ని స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. అవైతే కళ్ళకు గంతలు కట్టుకుని కరెక్ట్ ప్లేస్ లో పెట్టాలి. అదే game. She's playing good.
Your bow needs more rosin. Forty.
She's Wait. One, two, three. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Sana. Happy birthday to you.
Eat your chicken! Are you one?
Are you two? Are you three? Are you four? Are you five? Are you six? Are you seven? Are you eight? Are you nine? Are you ten? Are you eleven? Yay!
You're eleven hundred, you're ten hundred.
Bravo! Woo! Happy birthday, guys!
Kelsey. Eat more. Daddy, Daddy, Daddy. I said eat more chicken every time. Is Sana's dad?
Hi, Jim. So here.
Cake cutting అయిపోయింది కదా, ఇప్పుడు పిల్లలందరూ కలిసి పినేట పగలకొడతారనమాట. ఈ గేమ్ అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టర్న్ తీసుకుంటూ ఆడతారండి. Wow, Julia! Sana! Come on!
Wow, great.
What if you don't break it? Oh. What if it booty? I'm gonna get booty shot.
Alex, let him let him get it run. Yeah. Yeah.
Davy, go Davy.
Oh my gosh, I got one.
Yeah, అది ఇరగట్లేదు.
Anybody want the blindfold? Oh, it's so close to coming out. One more whack! One more whack!
Go Julia! Wow!
I got one.
Wait.
Yeah. Yeah.
Wow, it's a good shot. Yeah.
Sana దెబ్బకి పినేట చెక్కతో సహా ఊడి కింద పడిపోయింది చూడండి.
Oh, be careful, be careful guys, be careful, be careful.
Daisy, can I trade you? Hey!
I need it. I need one.
Yeah.
I need it.
<laughs>
Knock it out.
I got a lot of candy.
I need it. I need one.
Yeah.
I need it.
I want candy.
Knock it out.
I got a lot.
Yeah.
I got this much. Is there any candy in there anymore?
No, no.
No. Yeah, all I got is candy. Break this fine. There's no more candy.
I got I got five.
Oh yeah.
No more candy.
There's no more. There's no more candy.
I got three.
One right there.
Is it there? Maggie there.
Yeah, I, I can have peanuts.
Neelu, Neelu,
Huh.
You can have these two, whoever wants them.
Neelu, come on, give them return gift.
I love these. I love Milky Way.
Yeah, yeah, sure.
So they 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 put their candies in them.
Okay.
Oh, there. Pranika, Pranika, go stay there.
Don't get no problem. I love that. So let's see how the picture.
Uh-oh, beautiful girls. <laughs> Pretty girls. Yeah.
I'm making harmony.
Birthday అయిపోయిందా? బర్త్డే అయిపోయిందండి. పిల్లలందరూ వెళ్ళిపోయారు, వీళ్ళేమో ఆడుకుంటున్నారు కరోకే మిషన్ తో.
My name, I love it when. Stop! Why do you keep grabbing it when I'm having it?
అబ్బో
అరుస్తున్నాడు భయ్యుడు.
లైట్స్ వస్తున్నాయి పైన దీనికి.
Why?
Hi viewers, ఎలా ఉన్నారు? Birthday party is done. So like, um, I have nothing to do. We didn't even pop this confetti yet. So, Daddy, can we do it now? Can we do it now, Dad?
No,
Why?
ఈ కన్ఫెటీస్ కూడా తెచ్చారండి పాప్ చేయడానికి. వద్దు ఇప్పుడు వద్దు, నో.
Please. We didn't do it on our birthday.
ఇవి కూడా తెచ్చారు, కాకపోతే మర్చిపోయామన్నమాట ఇది పాప్ చేయడానికి. మనకి తొందరలోనే హండ్రెడ్ థౌసండ్ అవుతారు కదా, దానికి యూస్ చేద్దాం, ఓకేనా?
దానికి యూస్ చేద్దామా? Okay. Rehan, get it here.
Sana, birthday బాగా ఎంజాయ్ చేసావా? Birthday party
బాగా ఎంజాయ్ చేసావు.
Sana birthday party అయితే బాగా జరిగిందండి, మొత్తం బాగా అయిపోయింది అనమాట. పిల్లలందరూ వెళ్ళిపోయారు.
It's also my advanced birthday.
Yeah.
Rehan ఏమో అడ్వాన్స్డ్ బర్త్డే అనమాట, ట్వంటీ Ninth కి వీడి బర్త్డే యాక్చువల్గా.
Rehan.
కాకపోతే ఫోర్ డేసే కదా గ్యాప్, ఇద్దరిది కలిపి ఒకేసారి చేసేసాము. మామూలుగా ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాంలేండి, ఈ ఇయర్ వేరే వేరేగా చేద్దాం అనుకున్నాము. కాకపోతే రేహన్ బర్త్డే ఏమో వీక్ డేస్లో వచ్చిందనమాట, ఇంకా అందుకని రారు కదా వీక్ డేస్లో పిల్లలు, ఇద్దరిది కలిపి చేసేసాము. మొత్తానికైతే అంతా బాగా జరిగిపోయింది. పిల్లలు వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారు, ఆడుకున్నారు, గేమ్స్ ఆడుకున్నారు. చాలా బాగుండింది బర్త్డే మాత్రం. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము పిల్లల్ని చూస్తూ.
Rehan birthday May twenty ninth.
వెన్స్డే వస్తుంది. ఇద్దరిది ఒకేసారి చేసాము.
I'm excited to turn double digits. Half doesn't count as a digit.
Okay.
Okay అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము.
నాలుగు.
Bye.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Bye.
Bye
No one can. Okay, bye.
bye Bye.
Bye.
Bye.